అందరికీ నమస్కారం. రామాయణం హిందువుల పవిత్ర గ్రంథాలలో ఒకటిగా భావించే ఇతిహాసం. ఈ ఇతిహాసానికి సంబంధించిన కథలు మన చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నాం. రామాయణంలో శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, రావణాసురుడు, భరతుడు, దశరథుడు, కౌసల్య, శబరి ఇలా ఎన్నో పాత్రల గురించి తెలుసుకున్నాం. అయితే రామాయణంలో శాంతాదేవి అనే పాత్ర ప్రస్తావన కూడా ఉంది. శాంతాదేవి అంటే ఎవరు, ఆమెకు రామాయణానికి గల సంబంధం ఏమిటి అనే విషయాలని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. ఇలా చేయడం వల్ల మన హిందూ మతం యొక్క పవిత్రతను మరికొందరికి తెలుసుకునే అవకాశం కల్పించినట్లు అవుతుంది. ఇక విషయానికి వస్తే శ్రీరాముని తండ్రి అయిన దశరథ మహారాజు కౌసల్య దంపతుల యొక్క కుమార్తె శాంతాదేవి. దశరథ మహారాజుకు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అనే నలుగురు కుమారులు ఉన్నారు. రాముని కంటే ముందు దశరథునికి కౌసల్యకి శాంతాదేవి జన్మించింది. శాంతాదేవికి ప్రత్యేకమైన జ్ఞానం ఉండేది. ప్రతి రంగాలలోనూ పరిపూర్ణురాలు శాంతాదేవి. పురాణాల ప్రకారం ఒకసారి అంగదేశ రాజు రోమపాదుడు దశరథ మహారాజును కలవడానికి తన భార్యతో కలిసి అయోధ్యకు వస్తారు. అప్పటికే వివాహమై చాలా కాలం అయినప్పటికీ పిల్లలు కలగకపోవడంతో రోమపాదుడు తన ఆవేదనను దశరథ మహారాజుతో చెప్పుకుని బాధపడతాడు. ఆ దంపతుల బాధను గ్రహించిన దశరథ మహారాజు తన పెద్ద కుమార్తె అయిన శాంతను ఆ దంపతులకు దత్తత ఇస్తాడు. అప్పుడు శాంతాదేవి అంగదేశానికి యువరాణి అవుతుంది. శాంతాదేవి చాలా అందంగా ఉండేది. ఒకసారి రోమపాద మహారాజు తన కుమార్తెతో మాట్లాడుతూ ఉండగా ఒక బ్రాహ్మణ యువకుడు రాజు యొక్క సహాయం కోసం రాజభవనానికి వస్తాడు. కానీ రోమపాదుడు ఆ బ్రాహ్మణుణ్ణి పట్టించుకోలేదు. అప్పటి వరకు రాజు యొక్క సహాయం కోసం ఎదురుచూసిన ఆ బ్రాహ్మణ యువకుడు తిరిగి వెళ్ళిపోతాడు. రాజు తన భక్తుడిని అవమానించాడని వర్షదేవత అయిన ఇంద్రాదేవికి కోపం వస్తుంది. ఆ తర్వాత వర్షాలు కురవకపోవడంతో రాజ్యంలోని ప్రజలు ఇబ్బందులు పడసాగారు. ఈ సమస్యను పరిష్కరించడానికి రోమపాదుడు ఋషి శృంగుని వద్దకు వెళ్ళి యజ్ఞం చేయమని కోరతాడు. రాజు యొక్క కోరిక మేరకు ఋషిశృంగుడు యజ్ఞం చేస్తాడు. ఆ తర్వాత రాజ్యంలో వర్షాలు కురిసి కరువు సమస్య తగ్గుముఖం పడుతుంది. ఈ సంఘటనతో ఎంతో సంతోషించిన రోమపాద మహారాజు తన కుమార్తె శాంతాదేవిని ఋషిశృంగునికి ఇచ్చి వివాహం చేర్పిస్తాడు. ఇప్పటికీ హిమాచల్ ప్రదేశ్లోని కులు ప్రాంతంలో ఋషిశృంగ శ్రీరాముని సోదరి అయిన శాంతాదేవిలను పూజిస్తారు. ఈ ఆలయం కులు నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ శాంతాదేవి విగ్రహం కూడా ఉంటుంది. దేశ నలుమూలల నుండి భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. దసరా పండుగ సందర్భంగా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా శాంతాదేవిని ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తుల యొక్క అపార విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.